మా జాతర అయితే చూడండి, మేము వచ్చిన Kudavelli jathara చూపిస్తాం. ఏ స్వీట్ చూపి, స్వీట్ చూపి. జై బోలో శంకర్ మహారాజ్ కి జై.
మంగళం జయ జయ మంగళం సతశివ మంగళం కర్పూరం.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి నిజంగా చూడాల్సిన వీడియో. శివుని భక్తిలో మునిగిపోతే ఇట్లుంటుందా అనిపించేలాగా, మినీ కుంభమేళను తలపించేలాగా ఉండేటువంటి ఒక ఊరినైతే ఈరోజు చూపించబోతున్నా. సో మేమైతే అక్కడికి నదీ స్నానాలకు వెళ్ళినాం మౌని అమావాస్య రోజు. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీలో ఎవరైనా మాఘమాస స్నానాలకి వెళ్ళిర్రా కూడా కామెంట్ చేయండి. వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. ఎంతమందికి మాఘ అమావాస్య రోజు నదీ స్నానాలు చేస్తారని తెలుసు, కమెంట్ చేయండి. మేమైతే అట్లా నదీ స్నానాలు చేయడానికి ఒక ప్లేస్కి వెళ్తున్నాం. నిజంగా మినీ కుంభమేళం తలపించేలానే అనిపించింది. అసలు శివుని భక్తి ఇంతలా ఉంటుందా, జనాలు ఒక్కొక్కరు పడిపోతున్నారు. అసలు ఇంకా వీడియో మాత్రం చూడాల్సిందే మీరు. అంత డీప్గా కాదు కానీ అక్కడ ఉన్న జనాలు ఎట్లున్నారు, జాతర ఎట్లా జరుగుతుంది అనేది అయితే చూపిస్తా. సో దానికోసం ఇంకా మేము ఎవరెవరం వెళ్తున్నాం ఏంటిది అని అంటే తర్వాత వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే తెలుస్తుంది. పొద్దున్నే అందరము బాక్సెస్ తీసుకొని రావాలని ఫిక్స్ అయిపోయినాం అనమాట. బయట అక్కడ ఇక్కడ తినడం కంటే కొంచెం తీసుకెళ్ళినా మన ఫుడ్ మనం తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా పొద్దున 4కి అట్లా లేచి నేనైతే మంచిగా వంకాయ టమాటో కర్రీ చేసిన. మా వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టం. అండ్ పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు, వాళ్ళని స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను వెళ్తున్నాను.
సో అట్లా మా బుడ్డి పిల్లలు అయితే రెడీ అయిపోయారు. హాయ్ చెప్పండి. మమ్మీ ఎక్కడికి వెళ్తుంది? గంగా స్నానానికి.
మీరు కూడా గంగా స్నానం చేసేసారు కదా. మాకు యాక్చువల్గా కుంభమేళ నుంచి నీళ్ళు అయితే వచ్చినాయి. సో హ్యాపీగా మా పిల్లలు, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా కుంభమేళ నుంచి తెచ్చిన నీళ్ళతోటి గంగా స్నానం చేసేసారు అమావాస్య రోజు. సో ఇక మా వాళ్ళందరం ప్లాన్ చేసుకున్నాం, మేమైతే వెళ్తున్నాము. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటిది, అండ్ అక్కడ ఉండే స్పెషాలిటీస్, అక్కడ క్రౌడ్ ఎట్లుంటారు, మినీ కుంభమేళ లాగుంటారు ఆబ్వియస్లీ, అదంతా కూడా చూపిస్తా.
పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేనైతే ఒక ప్లేస్కి బయలుదేరిన. అక్కడ మేమందరం కూడా మీట్ అవ్వాలి ఒక కామన్ ప్లేస్లో అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో మా అక్క వాళ్ళు, వదిన వాళ్ళు అందరం కలిసి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంకా రావడానికి 5 మినిట్స్ అట్లా టైం ఉందంటే దగ్గరలో హనుమాన్ టెంపుల్ అయితే ఉండే. పొద్దు పొద్దున హ్యాపీగా అనిపించింది. వెళ్ళేలోపు మా వాళ్ళైతే వచ్చిర్రు. మా ఊళ్ళతోని ఇట్లా ప్లాన్ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైము. సరే చూద్దాము, ఇంకా ఇది మంచి అనిపిస్తే మళ్ళీ వెళ్దాము అని చెప్పేసి అన్నారనమాట. సో అట్లా నదీ స్నానాల కోసమని Kudavelli jatharaకైతే వెళ్తున్నాము. అది ఎక్కడ ఉంటుంది, ఏంటిది, అసలు అక్కడున్న వాతావరణం ఎట్లుంటుంది అనేది క్లియర్గా చూపిపోతున్నా. ఇంకా మా అన్న అయితే వదినని డ్రాప్ చేసిండు, నేను వచ్చేసిన. అండ్ ఇంకా 2-3 ప్లేసెస్ నుంచి అక్క వాళ్ళు, వదిన వాళ్ళు అయితే రావాలి. సో అందరం కలిసి ఒక కామన్ ప్లేస్లో అయితే మీట్ అయినాం అనమాట. సో మా వదిన అయితే నాకు చాయ్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి అట్లా తీసుకొచ్చింది. నేను మార్నింగ్ తాగకుండానే వచ్చిన, తాగేసి వచ్చినా కూడా నేను ఖచ్చితంగా తాగుతాను, వాళ్ళకి తెలుసు అనమాట. సో అట్లా మంచిగా అదేంటి యాలకులేసి తీసుకొచ్చింది. అట్లనే మెట్రో దగ్గర నిలబడి తాగినాం అనమాట. చాయ్ అంటే ఇంకా ఆబ్వియస్లీ ఎన్నిసార్లు తాగినా ఏ ప్లేస్లో తాగినా తాగాల్సిందే. సో అట్లుంటుంది అనమాట మా ఫ్యామిలీ అందరిలో, ఇటు సైడ్ అయినా అటు సైడ్ అయినా చాయ్ అంటే. సో ఫైనల్గా మా అక్క వాళ్ళు, వదిన వాళ్ళు కూడా వచ్చేసారు. సో అందరం కలిసి ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాము. మినిమం 2 అవర్స్ అయితే జర్నీ ఉంటుంది.
ఏంది కాదు, మరి నన్ను చేసుకున్నప్పుడు ఎవరు ఏ ఇచ్చినాక తర్వాత చూద్దాం తీయరే అమ్మ పాపం బాబు. ఫైనల్ గా జస్ట్ 5 మినిట్స్ వెయిట్ చేయించారు అంతే, మా వాళ్ళు అయితే వచ్చేసిర్రు. సో ఒక ప్లేస్ కి అయితే వెళ్తున్నాం, చాలా చాలా బాగుంటది ఆ ప్లేస్ అయితే చూడండి. మొత్తం అంతా సదురుతున్నారు కార్లో. అయిపోయి నా బ్యాగ్ పెట్టావా? చాలో let's go. అసలు స్టార్ట్ ఆగేదే లే బండి, ఇంకా స్టార్ట్ అయింది ట్రావెల్.
ఓకేనా? నీకు ఓకేనా? ఫస్ట్ నాకు ఓకే, నువ్వు ముందు కూర్చున్నావు.
మీ ఏం మే కార్లో మాస్క్ పెట్టుకుంటాను బా, సరిపోయిందా?
అంటే నాకు డబ్బుంది, మళ్ళీ మీరు భయపడతారని పెట్టుకున్నా.
నీ మాకు రాకుండా. ఓకే రా, thank you so much.
Hello hi.
ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి కొంచెం. మనం కుడెల్లి.
అదేంది కుడెల్లి కుడెల్లి
గుడెల్లి అంటే మన వాళ్ళకి తెలుస్తుందా చెప్పు. అది నా ఫోన్ తీసుకో, మ్యాప్.
ఏమంటారు? స్నానాలకి స్నానాలకి నా ఫోన్ ఇటు. మౌలి అమావాస్య స్నానాలకి వెళ్తున్నామండి.
మౌని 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 అమావాస్య స్నానాలకు వెళ్తున్నాం.
మౌని
సో అక్కడ ఉన్న స్పెషాలిటీస్ అవన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మొత్తానికి అయితే ఇట్లా ఐదుగురం బయలుదేరినాం పల్లెటూరికి. సో ఇట్లా ముంగడ కూర్చుంటే మీ అందరు క్యాప్చర్ అవుతారని చెప్పేసి నేను ఇట్లా ముంగడ కూర్చున్నా. ఇక్కడ అనిపిస్తారు అందరూ.
నేనే కనిపిస్తాను.
మే నువ్వు కనిపి అయితే ఇటు ముగ్గురు నాలుగురు అయితే అటు ముగ్గురిని క్యాప్చర్ చేసుకోవాలి. తొందరగా అయిపోతే ఆల్రెడీ ఇంట్లో పూజ చేసేసుకుని వచ్చినాం కాబట్టి little snacks, all time favourite మక్కటుకులు. ఎంతమందికి తెలుసు మక్కటుకులు? ఏయ్ మే మా వదిన ఏం తింటలేదు పాపం. ఈ వదిన ఆ వదిన ఇద్దరు మా అక్క చెల్లెలు ఇద్దరమే తింటున్నాం.
వీడియో కోసమా
నాకు కూడా పెడతాడే, నాకు కూడా పెడతాడే.
అట్లా మా ప్రయాణం అయితే స్టార్ట్ అయింది. 2 అవర్స్ అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ చాలా రోజుల తర్వాత మీట్ అయినాం అనమాట.
వీడియో చూసుకుంటా ఉన్నాను.
మా వదిన అయితే వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఫుల్ చేసుకొని తీసుకొచ్చింది. అండ్ స్పెషల్గా దాంట్లో ఏమంటారు సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, సో బిఫోర్ నైట్ అయితే నానబెట్టేసి వాటర్లో వేసి రెగ్యులర్గా వాళ్ళైతే ఎక్కువ అవే తాగడానికి ఇష్టపడతారనమాట. సో కొంచెం బాడీ వేడైనా కూడా చలువ చేసేలాగా సంథింగ్ ఏవో చెప్తా ఉంటుంది మా వదిన. సో అట్లా నన్ను మీట్ అయిన ప్రతిసారి కూడా అన్ని బాటిల్స్లలో ఆ సీడ్స్ అయితే వేసుకొని తీసుకొస్తుంది. సో ఆ రోజు ఫుల్ ఉన్న ఎండకి చాలా రిలాక్సింగ్గా కూడా అనిపించింది. సో నెక్స్ట్ టైం నేను కూడా అట్లనే ట్రై చేయాలనుకున్నా. అట్లా మొత్తానికైతే ప్రయాణం సాగుతూ ఉంది. మేము రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 2.5 అవర్స్ పట్టింది. ఎందుకంటే మధ్యలో ఒక ప్లేస్లో ఆగి మా ఊళ్ళు ఇంకా మామూలుగా చేయలేదన్నమాట.
సో అట్లా కొంచెం రిలాక్స్ అయిపోదామని చెప్పేసి ఏమో చూసి లైఫ్ వాళ్ళు రెస్టారెంట్ దగ్గర అయితే కొంచెం రిలాక్స్ అయ్యి తొందరగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఫుల్ జనాలు అయితే అయిపోయి ఉంటారు. పొలాలు అవి మంచిగా ఉన్నాయి, రీల్స్ చేసుకోవాలనిపిస్తుంది కానీ అంత టైం లేదు. వచ్చేటప్పుడు చూద్దాం. అది కూడా మా పిల్లల స్కూల్ టైం అయిపోయేలోపు మేము ఈ ఆంది వేలకు వచ్చేస్తాం. Let's go.
వామ్మో! ఎండాకాలం స్టార్ట్ అయిందా అనిపించింది ఆ రోజు ఎండను చూసిన తర్వాత.
ఏదేదిరా
సో అందుకే ఆల్మోస్ట్ ఏసీ వేసుకుని కార్లు వస్తున్నప్పటికీ కొంచెం తెలుస్తుంది కదా, సో ఆ వేడి అనేది.
మా వాళ్ళు ఇట్లా
ఇంకా మా వాళ్ళు అయితే దాహం వేస్తుంది అని చెప్పేసి మేము వెళ్ళాల్సిన ప్లేస్ అయితే చెప్పినాం కదా, కుడవెల్లికి దగ్గరలో రామాయంపేట దగ్గరలో అట్లా ఒక మంచి రెస్టారెంట్ అయితే ఉంటుంది. సో అక్కడైతే పొద్దున్నే ఆపుకొని జ్యూసెస్ అయితే తాగి మళ్ళీ బయలుదేరుదామని చెప్పేసి అన్నారనమాట. ఎంతమందికి తెలుసు ఈ ప్లేస్ అయితే కామెంట్ చేయండి. Kudavelli jathara రామాయంపేట దగ్గరలో ఉంటుంది. ఆల్మోస్ట్ కామారెడ్డికి రామాయంపేటకి కూడా 10 to 15 kilometers అంతే ఉంటుంది అనమాట. మా అమ్మ వాళ్ళు ఇక్కడికి ఎవ్రీ ఇయర్ వస్తారు. ఈ ఇయరే వాళ్ళు పాపికొండలు భద్రాచలం చూద్దామని చెప్పేసి అటు సైడ్ వెళ్ళిర్రు. మేమైతే లాస్ట్ ఇయర్ కూడా వచ్చినాము, వీళ్ళందరూ రాలేదు. నేను అమ్మతో అన్నయ్య వాళ్ళతో కలిసి అయితే వచ్చినా అనమాట. సో ఈ ఇయర్ ఇట్లా మా వాళ్ళందరితో కలిసి వచ్చిన. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇట్లనే ప్లాన్ చేసుకుందాం అన్నారు. అండ్ దీని తర్వాత కూడా ఇంకా చాలా చాలా ట్రిప్స్ ప్లాన్ చేద్దామని చెప్పేసి అన్నారు. సో పోతే మాత్రం డెఫినెట్గా ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటిది, ఎట్లా స్పెండ్ చేయబోతున్నాం అవన్నీ కూడా ఆబ్వియస్లీ మన వీడియోలో అయితే క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తా, ఎందుకంటే ఎప్పటికైనా మెమరబుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే ఇక్కడ ఒక అర్ధ గంట వేస్ట్ అయిపోయింది. వేస్ట్ అని కాదు కానీ వచ్చినాం కదా మంచిగా దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యేటప్పుడు అవన్నీ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. బట్ కొంచెం అలసిపోయినాం కాబట్టి రెస్ట్ నీడ్స్ అనిపించింది.
వస్తావా మాతోటి? వచ్చేస్తావా మా కార్లో? ఈ బాబు వాళ్ళ మమ్మీ వాళ్ళేమో అక్కడెక్కడో కూర్చున్నారు. వచ్చింది మా కార్లో ఎక్కేసింది. బాయ్ చెప్పేయి మీ మమ్మీకి, బాయ్ చెప్పేయి, బాయ్ చెప్పేయి నాన్న, బాయ్ చెప్పేయి, బాయ్ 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 చెప్పు.
మేమంటే తక్కువ మంది ఉన్నాం ఈవిడ వాళ్ళ ఎక్స్ట్రా మెంబర్.
పోతుంది, జీ పోతుంది, కార్ పోయిపోతుంది. వద్దు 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 వద్దు.
ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా 10 మినిట్స్లో కూడవెల్లికి అయితే రీచ్ అయిపోయినాము. అక్కడ రీచ్ అయిన తర్వాత ఫస్ట్ టెంపుల్ దర్శనం కంటే ముందు అక్కడ ఒక నది ఉంటుందన్నమాట, పారేటి నీళ్ళు అంటారు. నార్మల్గా ఎప్పుడైనా మాఘమావాస్య రోజు నార్మల్గా చెరువులలో అట్లా కాకుండా నిలువ ఉన్న నీళ్ళల్లో కాకుండా పారేటి నీళ్ళల్లో స్నానాలు చేస్తే చాలా మంచిది. మనకి ఎలాంటి దోషాలు ఉన్నా కూడా వాటిలో వెళ్ళిపోతాయి సంథింగ్. మా అమ్మ వాళ్ళు చాలా పెద్ద స్టోరీస్ చెప్తారనమాట. చెప్పమంటే ఆబ్వియస్లీ మన అమ్మ వాళ్ళు చెప్పిర్రు అని అంటే మనకు ఒక దేవుడు చెప్పినట్టుగా ఫీల్ అవుతాం కదా. సో అట్లన్నమాట. ఇంకా అదొక సెంటిమెంట్ లాగా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది చిన్నప్పటి నుంచి కూడా. సో దాని దగ్గరకైతే రీచ్ అయిపోయినాము. రీచ్ అయిపోయిన తర్వాత ఇంకా కొబ్బరికాయలు నదిలో వదలడానికి దీపాలు, పువ్వులు అవన్నీ కూడా ముందే కొంచెం దూరం ముందే షాపింగ్ చేసినాం. ఎందుకంటే దగ్గరలోకి వెళ్ళిన తర్వాత మామూలు క్రౌడ్ లేదు, ఒకవేళ తీసుకుందామన్నా చాలా పెద్ద క్యూవే ఉందని తెలిసింది. సో అందుకే ఆ విలేజ్ కంటే కొంచెం ముందు ఉన్న షాప్స్లలో అయితే తీసేసుకొని ఇంకా బయలుదేరిపోయినాము. జస్ట్ ఎంట్రీలోనే ఆ మందిని చూసిన తర్వాత నిజంగా మైండ్ బ్లాక్ అయిపోయింది నాకైతే. అసలు ఎట్లొచ్చిర్రు ఇంత మంది అసలు ఇక్కడికి అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా నేను వచ్చినాను కానీ ఇంత మందిని అయితే చూడలేదు. పంతులు కూడా చెప్పిండనమాట లోపల ఉన్న పూజారి, ఈ ఇయర్ వచ్చినంత మంది జనాలు అసలు ఏ ఇయర్ కూడా రాలేదు అని. మినీ కుంభమేళా అని చెప్పొచ్చు. ఒక్కసారి అయితే లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తా అసలు ఎట్లున్నారు ఏంటి అనేది. ఇది జస్ట్ ఎంట్రీలో మాత్రమే.
మొత్తానికి మా జాతర అయితే చూడండి, మేము వచ్చిన Kudavelli jathara చూస్తాం. ఏ స్వీట్లు చెప్పు, స్వీట్లు చెప్పు. మా రామారెడ్డి జాతరలో ఉన్నట్టే ఉన్నాయి స్వీట్లు. ఇళ్ళకే మినిమం కొన్ని బొమ్మలైనా కొనుక్కోవాలి మా పిల్లలకి. ఆ బ్యాగ్ మంచిగా వస్తుందా?
బ్యాగ్ మంచిగా వస్తుంది, నువ్వు కూడా మంచిగా వస్తున్నావు. కానీ
మా పిల్లలు వచ్చి ఉంటే ఆల్మోస్ట్ ఒక 2-3 వేల షాపింగ్ అయ్యేది. అట్లీస్ట్ 500 షాపింగ్ అయినా చేసుకోపోవాలి.
అయ్యో నేను ఫోన్ మర్చిపోయి వచ్చాను, ఇప్పుడు ఎట్లా?
నీ ఫోన్ ఎందుకే? మన ఇంట్లో చిన్న రోకలు దుడ్డు పోయింది, కొనుక్కోవాలి.
ఆపాలా? స్టార్ట్లో ఉందా ఇది?
కొంచెం కొంచెంగా లోపలికి వెళ్ళే కొద్దీ అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేనంత మంది. అండ్ ఇక్కడనే కాదు, ఇంకా వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ ఏమో స్టార్ట్ అయిందంట దర్శనాలు అవన్నీ కూడా. సో పోయేవాళ్ళు పోతూనే ఉన్నారు. ఇంకా నదీ స్నానాల దగ్గర ఒక్క క్లిప్ అయితే యాడ్ చేస్తా. మేమైతే చాలా అష్టకష్టాలు పడి పూర్తి చేసుకున్నాం అక్కడ నదీ స్నానాలు. కానీ నిజంగా చాలా చాలా కష్టమైంది. అండ్ అక్కడ వచ్చిన జనాలను చూస్తే అయితే షాక్ అయిపోతారు.
లేదు లేదు, అదే ఈసారి కుంభమేళ వల్లనే మరి కొంచెం ఇంకా ఎక్స్ట్రా అట్రాక్షన్. ఓరి నాయనో, ఓరి దేవుడు, దేవుడు కనిపిస్తున్నాడు నాకైతే. వీళ్ళందరినీ చూస్తుంటే దర్శనం చేసుకునే ఫీలింగ్ వస్తుంది నాకు. వీళ్ళందరినీ చూస్తుంటే వీళ్ళందరూ దేవుళ్ళ లాగానే కనిపిస్తున్నారు. అమ్మో, చిన్న కుంభమేళా నేను తమ్ముళ్ళు అయితే ఫిక్స్ అయిపోయినా. గంగోత్రి గల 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 గంగోత్రి హిమదత్ వచ్చినట్టు వాడేసిన పాట అయితే ఇక్కడ మందిని జనాలని నీళ్ళని చూస్తుంటే పాటలు గుర్తొచ్చేస్తున్నాయి.
కొంచెం మంది ఎక్కువగా లేని ప్లేస్ అయితే చూసుకొని ఎటు చూసినా ఉన్నారు. బట్ అట్లీస్ట్ కొంచెం బెటర్ అనే ప్లేస్కి అయితే వచ్చి ఇట్లా నదీ స్నానాలు అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను యాడ్ చేయలేకపోయినా కొన్ని కొన్ని రీజన్స్ వల్ల. సో ఇంకా మా వాళ్ళైతే ఇప్పుడు శివలింగాన్ని అయితే తయారు చేసి దానికైతే పూజ చేద్దామని చెప్పేసి అట్లా నది ఒడ్డున శివలింగాన్ని అయితే తయారు చేస్తున్నాము.
ఓం నమః శివాయ, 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 ఓం నమః.
బాబీ నిలబడి. నీళ్ళతో గంగా నీళ్ళు కూడా మెడగాల
పట్టుకోరు చేతులతో, మళ్ళీ మంచికో చెయ్యి ఒకటి పోతుంది.
ఓం నమ శివాయ,
ఓ కరిగించారు దేవుణ్ణి.
శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఇదరే.
కొబ్బరి నీళ్ళు పోసినాక కరిగించాలి మరి. శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ. ఓం శ్రీ శివాయ నమః. ఓం నమః శివాయ నమః. మహేశ్వరాయ నమః. శంభవే నమః. పినాకి నమః. శశిధరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. కపర్దిన నమః. నిలోహితాయ నమః. శంకరాయ నమః. శూలపాయ నమః. ఖట్వాంగి నమః.
ఇంకొక ముదే
ఓం విష్ణువల్లభాయ నమః. శిపివిష్టాయ నమః. అంబికనాథాయ నమః. శ్రీకంఠాయ నమః. భక్తవత్సలాయ నమః. భవాయ నమః. శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః.
ఉంది.
శితికంఠాయ నమః. హారతి
పాడండి హారతి పాట.
మంగళం మంగళం మా జ్యోతి మంగళం, జ్యోతి మీద జ్యోతి ఎంత వెలుగు, పైడ కత్తెర వెలుగు, బండ సారా వెలుగు, పిలిచిన పాపన్న పైట వెలుగు. జయమంగళం సతశివ మంగళం, జయ జయ మంగళం సతశివ మంగళం. కర్పూర
అమ్మా ఫైనల్గా గెటప్ చేంజ్, మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తున్నాము.
అట్లా నదీ స్నానాలు, నదీ పూజలు అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా దేవుడి దర్శనానికైతే బయలుదేరినాము. మంచిగా రెడీ అయిపోయి ఇప్పుడైతే దర్శనానికి వెళ్ళడం అనేది పెద్ద టాస్క్ అన్నమాట. కాకపోతే మాకు కొంచెం VIP దర్శనం అయితే అయింది, మనకి తెలిసిన వాళ్ళైతే ఉండడం వల్ల. లేదంటే నిజంగా అక్కడ ఉన్న కుంభమేళలో వెళ్ళాలంటే నేనైతే నిజంగా బయట నుంచి మొక్కుకొని వెళ్ళిపోవాలని చెప్పేసి డిసైడ్ అయినా. కాకపోతే మా వాళ్ళు అక్కడే ఉన్నారు అని చెప్పేసి తెలిసి సో మొత్తానికైతే అట్లా హ్యాపీగా దర్శనం అయితే కంప్లీట్ అయింది. అండ్ నేను చూసినటువంటి కూడవెల్లి రామలింగేశ్వర స్వామిని మీ అందరితో కూడా చాలా దగ్గరగా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నా. నాకు అట్లా వీడియో క్యాప్చర్ చేసుకునే అవకాశం కూడా దొరికిందనమాట. మొన్న లాస్ట్ టైం వికారాబాద్ వెళ్ళినప్పుడు కూడా పద్మనాభ స్వామిని క్యాప్చర్ చేసే అదృష్టం దొరకలేదు. సో ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క రూల్ అయితే ఉంటుంది కదా. సో ఇక్కడైతే ప్రశాంతంగా మంచిగా క్యాప్చర్ చేసుకొని ఇచ్చారు. అండ్ నేనే కాదు, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా క్యాప్చర్ చేసుకుంటున్నారనమాట. సో అదొక ఆనందం, మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా దర్శనం చేపించిన ఫీలింగ్. ఇమీడియట్గా నేను ఫోటో తీసుకోగానే మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా షేర్ చేసిన అనమాట. వాళ్ళు కూడా ఇంట్లో నుంచి దర్శనం చేసుకుంటారు అని చెప్పేసి. సో ఇక్కడున్న తండ్రియే కూడవెల్లి రామలింగేశ్వర స్వామి. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవేరుతుంది అని చెప్పేసి చాలా నమ్మకం. దట్టు మాఘమావాస్య రోజు నదిలో స్నానం చేసి తండ్రి దర్శనం చేసుకుంటే మాత్రం నిజంగా కోరికలు నెరవేరుతాయంట. అండ్ ఎస్పెషల్లీ ఈ స్తంభం గురించి చెప్పాలి. కరెక్ట్గా లాస్ట్ ఇయర్ వచ్చి నేను ఈ స్తంభం పైన అయితే అమ్మతో వచ్చిన, అమ్మ అన్నయ్య పిల్లలను తీసుకొని వచ్చినప్పుడు చాలా ప్రయత్నం చేస్తే చాలా కష్టపెట్టిండు ఎండలో దేవుడు నన్ను. మొత్తానికైతే కాయిన్ పడింది ఆ సారి. సో ఈసారి కూడా ఎట్లయినా ట్రై చేయాలని అనుకున్నా. 4 to 5 coins అయితే ఇంటి నుంచే తెచ్చుకున్నా.
ఆ స్తంభం పైన కాయిన్ సక్సెస్ఫుల్గా వేసినాం.
ఫైనల్గా నా కాయిన్ కూడా దేవుని దగ్గరికి అయితే చేరింది.
సో ఇంకా let's go and eat and go to home. ఈ క్రౌడ్ లో అసలు మేము దర్శనం చేసుకున్నామా అనిపిస్తుంది నిజంగా. ఎవరికైనా తెలుసా కూడా వెళ్ళి రామాయంపేట దగ్గరలో ఉంటే ఎవరైనా దర్శనం చేసుకుంటే కామెంట్ చేయండి. ఎప్పుడు పోకపోతే మంచిగా వచ్చి విజిట్ చేసుకోండి. ఫుల్ ఎండగా ఉంది, ఫుల్ జనాలు ఉన్నారు.
మా దర్శనం కంప్లీట్ అయ్యి మేము బయటకు వచ్చినాము. అట్లా మా పెద్దనాన్న పెద్దమ్మ వాళ్ళైతే కనిపించారు. సో వాళ్ళు ఒక విఐపి దర్శనంలో లోపలికైతే వెళ్తున్నారు.
మా పిల్లలకైతే కావాల్సిన బొమ్మలు తీసుకున్న, చిన్న పిల్లలు కాబట్టి ఆబ్వియస్లీ ఎదురు చూస్తారు కదా, మనం కూడా చిన్నప్పుడు ఇట్లనే చూస్తుండే కదా అనిపిస్తుంది. అమ్మ బాబోయ్, మొత్తానికి అంత పెద్ద క్రౌడ్లో నుంచి బయటకైతే వచ్చిన.
అయినా వెంకన్న అందరి దర్శనం చేపిస్తున్నట్టు కానీ ఈడ మన
సో వచ్చేటప్పుడు మా మొహాలకి ఇప్పుడు మా మొహాలకి ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా? How are you feeling guys?
Very happy, very happy, happy and tight.
Enjoyed a lot. మంచి దర్శనం అయింది, మంచిగా షాపింగ్ చేసుకున్నాం. ఫుల్గా ఇప్పుడు తినేస్తే హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోవడమే, అంతేనా?
నేను కూడా వేసుకుంటా.
జాతర కోసం కొన్ని స్పెషల్ బస్సెస్ అయితే వేసిర్రు. మేము రిటర్న్ అవుతున్న టైంలో ఇంకా అక్కడికి బస్సెస్ ఎంత ఫుల్గా వస్తున్నాయంటే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. పంతులు గారు అయితే షాక్ అయిపోయారు, ఇంత క్రౌడ్ ఎప్పుడు కూడా లేదు అని చెప్పేసి.
అందరు ఓం నమ శివాయ చెప్పురే.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఫైనల్ గా కమాన్ నుంచి బయటకు అయితే వచ్చేస్తున్నాము. దర్శనాలు కంప్లీట్ అయిపోయినాయి సక్సెస్ఫుల్ గా. Fooding time.
ఆ ఊరు నుంచి కొంచెం బయటకు వచ్చేసి ఒక ప్రశాంతమైన ప్లేస్ చూసుకున్నాము. మొత్తం అన్నీ కూడా మామిడి చెట్లే. అక్కడ ఏదో వర్క్ అయితే అవుతుంది, మంచిగా నీడైతే ఉంది, చల్ల గాలి వస్తుంది అని చెప్పేసి తెచ్చుకున్న చాప వేసుకొని తెచ్చుకున్న ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ పెట్టుకొని అందరం ప్రశాంతంగా కూర్చున్నాము. యాక్చువల్గా మా పెద్దమ్మ పెద్దనాన్న అయితే వచ్చారని చెప్పినా కదా, సో వాళ్ళ దర్శనం అయ్యేదాకా అక్కడ కొద్దిసేపు స్పెండ్ చేసి వాళ్ళని మీట్ అయ్యి వాళ్ళకు కూడా కొంచెం తినబెట్టేసి మేము రిటర్న్ అవుదామని చెప్పేసి కొద్దిసేపు రిలాక్స్ అయ్యి కొన్ని రీల్స్ కూడా పోస్ట్ చేసిన. ఆల్రెడీ మనకి ఇంకా వీడియో పోస్ట్ అయ్యేదాకా ఆగదు కాబట్టి ముందే రీల్స్ అయితే పోస్ట్ చేసిన. అట్లా ఒక్కొక్కరము ఏమేం వంటలు తీసుకొచ్చారు ఎవరెవరు అనేది అన్నీ కూడా చూపిస్తూ ఉన్నానమాట. నిజంగా ఎన్ని వెరైటీస్ బయట తినడం కంటే ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ, ఎందుకంటే ఒక్కొక్కరి చేతి వంట ఇంకొకరికి నచ్చుతుంది కదా. సో అట్లా తినాలనిపిస్తుంది అప్పుడప్పుడు, ఎవరి వంట వాళ్ళకి బోర్గా అనిపిస్తుంది కదా. సో ఇట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట. పులిహార, వైట్ రైస్, వంకాయ కర్రీ, పప్పు, టమాటా చట్నీ, 2 రకాల టమాటా చట్నీలు, ఇంకా మా అక్క అయితే చక్కెర పొంగల్ తీసుకొచ్చింది, and meal maker curry specially. So అట్లా అన్ని రకాల వంటలు వేసుకొని అండ్ మా వదిన ఓపికతోటి చపాతీలు అయితే తీసుకొచ్చిందనమాట. సో అట్లా ఒక్కొక్కరి వంటలు టేస్ట్ చేస్తూ మంచిగా వాటి గురించి మాట్లాడుతూ ఎంత రిలాక్స్డ్గా కూర్చున్నామంటే నిజంగా చాలా రోజుల తర్వాత ఒక మంచి వెల్ స్పెండ్ డే మా వాళ్ళతోటి అనిపించింది. సో దీని తర్వాత అయితే మా వాళ్ళు ఫిక్స్ అయిపోయారు అనమాట, ఇంకొక మంచి ట్రిప్ ప్లాన్ చేసుకోవాలి, డివోషనల్గా కానీ లేదంటే నార్మల్గా ఎంజాయ్ చేసుకోవడానికైనా అని చెప్పేసి అనుకున్నాము. బట్ విత్ కిడ్స్ అనుకున్నాం అనమాట. ఒక్కసారి నా మీల్ ప్లేట్ చూడండి, నిజంగా ఇలాంటి అద్భుతమైన అమృతమైన భోజనం ఎక్కడైనా ఉంటుందా చెప్పండి. బయట తిందామని ప్లాన్ చేసినాం ఫస్ట్ అయితే, కాకపోతే తర్వాత వద్దులే మనమే కొంచెం కొంచెం అయినా సరే వండుకొని తీసుకొచ్చుకుందాము అని చెప్పేసి చిన్న ఆలోచన చేయడం వల్ల ఆ రోజైతే పుష్టికరంగా భోజనం తినేసి మా వాళ్ళు వచ్చే వరకు కూడా అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ రీల్స్ చేసుకుంటూ ఫుల్గా ఎంజాయ్ చేసినాము. పిల్లలు వచ్చేలోపు రిటర్న్ అయితే అవ్వాలనుకున్నాం కానీ అవ్వలేకపోయినాము. ఎందుకంటే ఇంకా మా వాళ్ళు దర్శనానికి వెళ్ళారు కదా, అక్కడ ఉన్న క్రౌడ్లో వాళ్ళు ఎట్లా దర్శనం చేసుకుర్రో ఏంటిదో అనేటువంటి చిన్న టెన్షన్ అయితే ఉండే. సో అందుకని చెప్పేసి వాళ్ళ కోసం కొద్దిసేపు అయితే వెయిట్ చేసినాము. యాక్చువల్గా ఈ వీడియోలో ఇంకొకటి చూపించడం మర్చిపోయినా, ప్రతిసారి జాతర అయ్యిందంటే ఆల్ మిక్స్ మిక్చర్ అయితే కొనుక్కోవాల్సిందే, అది ఎట్లున్నా. సో అదైతే తీసుకున్నాము. ఆ క్లిప్ అయితే తీయలేదనమాట. అండ్ జిలేబీ, సో అన్నం తిన్న తర్వాత స్వీట్గా తినాలని చెప్పేసి చక్కెర పొంగల్ ఉంది, బట్ ఇంకా కొంచెం బయట తీసుకుందే కదా, సో అట్లా తీసుకున్నాము.
చేసిన అడ్వెంచర్ మళ్ళీ చేద్దాం అనుకుంటున్నా. అదంటే హైట్ ఉంది, టకటక
ఇట్లాంటి అడ్వెంచర్స్ అయితే చిన్నప్పుడు ఎప్పుడో చేసినాము. సో ఎక్కడానికి వస్తుందా లేదా చూద్దామని చెప్పేసి అట్లా ట్రై చేస్తున్నా. నేనైతే మామిడి చెట్లు కానీ జామ చెట్లు కానీ ఫుల్గా ఎక్కేదాన్ని. ఏ కొనలో ఉన్న పండుని ఖచ్చితంగా తెంపుకుంటుండే. సో ఓకే ఇది కొంచెం చిన్నగానే ఉంది కదా, ట్రై చేద్దాము, ఆ ఫిట్నెస్ ఉందా లేదా, ఎక్కగలుగుతానా లేదా అని చెప్పేసి, బట్ పర్ఫెక్ట్గా ఎక్కేసిన. మొత్తానికి మా పెద్దమ్మ పెద్దనాన్న అయితే దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చేసిర్రు. వాళ్ళ కోసమే మేము యాక్చువల్గా వెయిట్ చేస్తుంది. సో వాళ్ళు హ్యాపీగా తింటుంటే కొద్దిసేపు కూర్చొని కబుర్లు అయితే చెప్పినాము.
హీరో హీరోయిన్స్ మా ఫ్యామిలీకి బండి మీద వచ్చిర్రు దర్శనానికి. ఏ నీకు ఉన్నది చూసినావా? షాపింగ్ చెప్పిందా? ఈ షాపింగ్
తిట్టుకోండు రాంగ రాంగ బండి తీయంగి కొన్నాగ వాళ్ళు పిల్లలు రోజు అనేది ఫోన్లో చెప్పింది.
ఏది అది మన పైసల గురిగా చూపియే, పైసలు వేసే గురిగిలుగా ఉన్నది.
ఎప్పుడు
ఎలాగైనా పైసలు ఏడా? ఆడా మధ్యలో ఉంది.
ఏం షాపింగ్ లేదు, నా పిల్లల కోసం రెండు తక్కనే.
అట్లా మా వాళ్ళు అయితే వచ్చేసిర్రు. మా వెయిట్ అయితే ఓవర్. చాలా రోజులైంది మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళనైతే కలిసి. అండ్ ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా అట్లా కలిస్తే నిజంగా మన వాళ్ళు కలిస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా పిల్లలకి కొంచెం లేట్ అయినా కూడా వాళ్ళ కోసం వెయిట్ చేసినాం. ఎందుకంటే పిల్లలకి ఇంటి దగ్గర చూసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి, లేదంటే ఏదో విధంగా వెళ్తుండే. వీళ్ళైనా బాక్సెస్ అవి తెచ్చుకున్నారు. కాకపోతే అందరం కూర్చొని కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది కదా 2.5 hours Hyderabad నుంచి ట్రావెల్ చేసి వచ్చినాము అండ్ వీళ్ళు కనిపించారు. ఒక 10 నిమిషాలు వాళ్ళతో మాట్లాడి స్పెండ్ చేసి వెళ్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది. సో అట్లా ఎంత హ్యాపీగా అనిపించిందో వాళ్ళు వచ్చి రాగానే కూర్చొని అన్నీ వడ్డిస్తూ ఉంటే. యాక్చువల్గా మాకు చాలా ఆకలి అయింది, లేదంటే వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేసేటోళ్ళము. సో మేము తినేసి వాళ్ళకి రిలాక్స్గా వడ్డించి ఇంకా బయలుదేరిపోయినాం అనమాట. ఇట్లా ఆన్ the వేలో వెళ్తూ ఉంటే మేమైతే ప్రతిసారి తూప్రాన్ దగ్గర ఆగి వెజిటబుల్స్ కానీ మక్క కంకులు కానీ కొనుక్కుంటాం అనమాట. సో ఈసారి కూడా అట్లా షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీగా మక్కగరలు చేసుకోవచ్చు అని చెప్పేసి మంచి ఫ్రెష్ మక్క కంకులు అండ్ కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాము.
ఇంకా టీ కూడా తాగేసేసి ఇంకా ఎన్ రూట్ టు ఎవరింటికి వాళ్ళనమాట. పిల్లలైతే ఎదురు చూస్తూ ఉంటారు. ఇది ఈరోజు వీడియో మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. మినీ కుంభమేళా లాంటి ఒక జాతర. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care, I love you. నేను మీ శ్రీమతి స్వాతి.